కథావాణికి స్వాగతం.
కథావాణి శ్రోతలందరికీ చెప్పాలని ఉందికి స్వాగతం. ఈరోజు మన చెప్పాలని ఉంది శీర్షిక మార్పు. ఈ చిన్న పదం మన జీవితాల్లో ఎంత పెద్ద పెద్ద మార్పులను తెచ్చి మన మనస్సుతో ఆటలాడుకుంటుందో ఆ విషయాల గురించి ఆశ్చర్యపోయే సంగతులను మాట్లాడుకుందాం. ఇంకా ఆలస్యం ఎందుకు మరి, త్వర త్వరగా ఆర్టికల్లోకి ఎంటర్ అయిపోదాం. నేను రచించి నా స్వరంతో వినిపిస్తున్న ఆసక్తికరమైన కబుర్లు ఇవి అని ప్రత్యేకంగా మీకు నేను చెప్పనవసరం లేదు కదా. ఇంకా విషయంలోకి వెళ్ళిపోదాం. పేరు మార్పు. మార్పు అన్న రెండక్షరాల ఈ చిన్ని పదంలో బ్రహ్మాండమంత అర్థం, పరమార్థం, జీవితం దాగి ఉన్నాయి. ఈ మార్పు అనేది అటు ప్రకృతిలోనూ ఇటు మనిషి జీవితంలోనూ కూడా అవసరంగా, అనివార్యంగా జరిగే ఒక ప్రక్రియ. ప్రకృతి అంటేనే సహజ సిద్ధత కలిగింది అని అర్థం కనుక అది ఏ మార్పునైనా సునాయాసంగా స్వీకరిస్తుంది. ఋతువులు మారినప్పుడల్లా ఋతుధర్మాలు మారుతుంటాయి. ఎండలు, వానలు, చలి, ఆకులు రాలటం, మళ్లీ చిగురించటం, ఇలా. కాలధర్మం అని మరొకటి ఉంటుంది. దాని ప్రకారం వాతావరణంలో వచ్చే మార్పులు వాయు, నీటి ఒత్తిడి, రాపిడి, భూమి పొరల్లో సంకోచాలు, వ్యాకోచాలు, సముద్ర గర్భంలో అలల కదలికల తాకిడి వంటివి కొన్ని దశాబ్దాలు, శతాబ్దాలు నిరంతరంగా కొనసాగినప్పుడు రాళ్ళు, రప్పలు, చెట్లు, గుట్టలు, నేల, నీరు వీటిలో కూడా ఆశ్చర్యకరమైన పరిణామాలు చోటు చేసుకొని వాటి ఆకారంలో, స్థితిలో మార్పులు సంభవించటం జరుగుతుంటుంది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే మనిషి జీవితంలో సంభవించే మార్పులు మరో ఎత్తు. ఇవి కూడా వయోధర్మాన్ని బట్టి, కాలధర్మాన్ని బట్టి, మనోవికాసాన్ని బట్టి శారీరకంగా, మానసికంగా, భౌగోళికంగా, రసాయనికంగా ఇలా రకరకాలుగా ఉంటాయి. అయితే ప్రకృతి దాన్ని తల వంచి సవినయంగా స్వీకరిస్తుంది, ఆటుపోట్లను సమంగా భరిస్తుంది. కానీ మనిషి అలా కాదు. అతను మనసు జీవి, మెదడు జీవి కదా. మనసుతో అనుభూతి చెందటం, మెదడుతో అంటే బుద్ధితో ఆలోచించటం తెలిసినవాడు కనుక అతని జీవితంలో ఎదురయ్యే మార్పులకు తన ఇష్టాయిష్టాలను జోడిస్తూ ఆనందించటము, విచారించటము, అది అంగీకరించక తప్పని మార్పు అయితే అసంతృప్తికి గురి కావటము చేస్తూ ఉంటాడు.
మళ్ళీ ఇలాంటి మనుషుల్లో కూడా రెండు రకాలు ఉంటారు. ఒక రకం జీవితంలో మార్పును ఇష్టపడేవాళ్ళు, ఇష్టం లేని మార్పును సైతం అంగీకరించే వాళ్ళు. మరో రకం మనుషులు మార్పు అంటే చచ్చేటంత భయపడేవాళ్ళు. ఎప్పుడూ ఒకే రకం జీవితాన్ని, ఒకే నివాసాన్ని, ఒకే ఊరును ఇష్టపడుతూ ఉంటారు ఇలాంటి వాళ్ళు. మొదటి వాళ్ళు ఎప్పుడూ జీవితం ఎదుగు బొదుగు లేకుండా ఒకే రకంగా ఉంటే బోరు కొడుతుంది, నాలుగు స్థలాలు తిరగాలి, నివాసాలు మారుతూ ఉండాలి, కొత్త కొత్త మనుషులను కలిసి పరిచయం పెంచుకోవాలి అంటూ ఉంటారు. అలాగే చేస్తారు కూడా. వీళ్ళు చైతన్యవంతమైన జీవితాన్ని కోరుకునే చలాకీ మనుషులు. రెండో రకం వాళ్ళు ఎప్పుడూ ఇది ఎన్నో సంవత్సరాలుగా ఉంటున్న అలవాటైన ఇల్లు, ఉన్న ఊరు కన్న తల్లి లాంటిది, కొత్త వాళ్లతో పరిచయాలంటే నాకు భయం, వాళ్ళు ఎలాంటి వాళ్ళో ఏమో, దానికన్నా ఏదో నడుస్తోంది బండి, ఇలా నడవనివ్వండి, చల్తీ కా నామ్ గాడి, ఈ గడ్డ మీద పుట్టాం, ఈ గడ్డ మీద మట్టయిపోవాల్సిందే అంటారు. ఇలాంటి వాళ్ళు ఎక్కడ వేసిన గొంగళి అక్కడనే అన్నట్టు ఉండటాన్ని ఇష్టపడేవాళ్ళు. ముద్దల ఎప్పుడూ ఒక దగ్గర పడి ఉండటానికి, జీవితం పాతుకుపోవటానికి ఇష్టపడతారే గాని ప్రవాహశీలత అనేది వీళ్లల్లో ఉండదు. చురుకుదనం, విస్తరించే తత్వం వీళ్లల్లో తక్కువ. ఇలా రెండు భిన్న ప్రవృత్తులు, మనస్తత్వాలు కల మనుషులతో జీవితంలో వచ్చే ఈ మార్పులు అనేవి ఒక ఆట ఆడుకుంటాయే తప్ప రావటం మాత్రం మానవు. ఎందుకంటే అది వాటి చేతిలో కూడా ఉండదు కనుక. మార్పు అనేది అత్యంత సహజం, అనివార్యం, తథ్యం కనుక. పుట్టినవాడు పెరగక మానడు, పెరిగి పెద్దవక మానడు, పెద్దయిన తర్వాత అతన్ని వృద్ధాప్యం ఆవరించక మానదు. వయసును బట్టి శరీరంలో వచ్చే మార్పులు రాక మానవు. ముసలితనాన్ని ఎవరూ ఇష్టపడరు. ఎప్పుడూ పడుచు పిల్లల్లా మిసమిసల వయస్సుతో మెరిసిపోవాలనే కోరుకుంటారు. అంత మాత్రాన ఆ వయస్సు పరిణామం రాకుండా ఆగిపోయి అక్కడే నిలిచిపోదు. అలాగే జీవిత దశలు కూడా. పెళ్లి కాని పిల్లలు పెళ్ళవబోతోందంటే అదొక రకమైన ఆందోళనకు గురవుతారు. ఇప్పుడు నేను మ్యారీడ్ అని చెప్పుకోవాలంటే వయసు పెరిగి యవ్వనం తరుగుతున్న భావన ఆ దశలోనే ప్రారంభమవుతుంది. మ్యారీడ్ అని తెలిస్తే ఇక తన వంక బ్యాచులర్గా ఉన్నప్పుడు చూసినట్టు అబ్బాయిలు చూడరని కొంతమంది అమ్మాయిలు, అమ్మాయిలు చూడరని కొంతమంది అబ్బాయిలు నిరాశకు గురవుతారట సైకలాజికల్గా. ఆ తర్వాత తల్లి కాబోతున్నానంటే అప్పుడే నేను అమ్మనవుతున్నానా, అమ్మాయి దశ నుంచి అప్పుడే అమ్మ దశకా అన్న దిగులు ప్రారంభమవుతుంది అమ్మాయిల్లో.
గర్భవతిగా శరీరంలో రాబోయే మార్పులను తలుచుకొని ఒక రకమైన ఏవగింపు కూడా కలుగుతుందిట కొంతమందిలో. అయితే ఇవన్నీ ఒక స్టేజ్ నుంచి మరో స్టేజ్కి మారబోతున్న సంధి సమయంలో మనసులో కలిగే ఆలోచనలు. ఆ స్టేజ్కి మారాక అప్పటి మనస్థితి వేరేగా ఉంటుంది. ఆ దశ కొంచెం అలవాటయ్యాక కొత్త కొత్త ప్రేమలు, బంధాలు, వాత్సల్యాలు మనసులో పుట్టుకొచ్చి ఈ జీవితమే బాగుంది అని అనుకుంటారు. కొత్త బంధాలను, అనుబంధాలను యాక్సెప్ట్ చేస్తూ. అది వేరే విషయం. అలా ఆ వేరే విషయం లేకపోతే అసలు ఈ జీవితాలకే అర్థం లేదు. అలాగే పైన చెప్పిన విధంగా ఆ తర్వాత గ్రాండ్ పేరెంట్స్ కాబోతున్నారంటే, అయ్యో నేను అప్పుడే అమ్మమ్మనవుతున్నానా లేక బామ్మనవుతున్నానా తాతనవుతున్నానా అంటే ముసలిదాన్ని లేక ముసలాయిన్ని అయినట్టేగా లెక్క అని దిగులు పడిపోతారు. పుట్టబోయే మనవడు లేక మనవరాలు తనను అమ్మమ్మ అని పిలుస్తున్నాడు అన్న ఊహే భరించటం కష్టం అనిపిస్తుంది. ఆ తర్వాత అది అలవాటైపోయి అసలు కన్నా వడ్డీ ముద్దు అంటూ సామెతలు చెప్పేస్తారు. ఈ దశలు కూడా మళ్ళీ మనిషి మనిషికి డిఫరెంట్గా ఉంటాయి. కొంతమంది అతి త్వరగా సంతోషంగా మార్పును యాక్సెప్ట్ చేస్తారు. మరికొంతమంది ఏమో కొంత టైం పడుతుంది వాళ్లకు. మానసికంగా కూడా అంతే. శారీరకంగా కన్నా కూడా మానసికంగా త్వరగా ముసలివాళ్ళు అయ్యేవాళ్ళు కొందరైతే, శరీరానికి ఎంత వయసు వచ్చినా మానసికంగా ఎప్పటికీ యంగ్గా ఉండిపోయేవాళ్ళు మరికొందరు. అది పర్సన్ టు పర్సన్ డిఫరెంట్గా ఉంటుంది. ఈ డిఫరెన్స్ కాలాన్ని బట్టి కూడా ఉంటుంది. వెనకటి కాలం వాళ్ళు జీవితంలోని ఏ దశనైనా అతి త్వరగా ఆనందంగా అంగీకరించేవాళ్ళు. అంతేకాదు, ఇంకా ముసలివాళ్ళు కాకముందే అకాల వృద్ధాప్యాన్ని వాళ్ళంతటా వాళ్లే మీద వేసుకుని, కోడళ్ళు అల్లుళ్ళు వచ్చాక కూడా ఇంకా వాల్జడ వేసుకుంటే ఏం బాగుంటుంది, పూల పూల చీరలు కట్టుకుంటే ఏం బాగుంటుంది అంటూ కొప్పులు వేసుకొని జరి అంచు నేత చీరలు కట్టుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు అలా కాదు. అత్తలు బామ్మలు సైతం షర్ట్ షల్వార్లు వేసుకుని, పోనీటైల్ వేసుకుని, లేకుంటే కత్తిరించిన జుట్టును విరబోసుకొని జామ్ అంటూ కైనెటిక్ హోండా మీద తిరుగుతున్నారు. ఇప్పుడు అల్లుళ్ల ముందు భుజం చుట్టూ కొంగు కప్పుకుని తిరిగే అత్తలు మచ్చుకి చూద్దామన్నా కనిపించటం లేదు. కారణం ఏమిటంటే ఇప్పుడు జనంలో బ్యూటీ కాన్షియస్నెస్, యంగ్ లుక్ కోరిక పెరిగిపోయాయి. బ్యూటీ పార్లర్లు, బ్యూటీ క్లినిక్ల పుణ్యమా అని ఎక్కడ చూసినా అందం, యవ్వనం తప్ప అసలు వృద్ధాప్యం అనేదే కనిపించటం లేదు. హెల్త్ కేర్ కారణంగా మనిషి ఆయు ప్రమాణం కూడా పెరగటంతో ఇప్పుడు 60 నడి వయసుకు ప్రారంభం, 80 వృద్ధాప్యానికి ప్రారంభం అన్నట్టు అయిపోయాయి. యాక్టివిటీసు, ఎంటర్టైన్మెంట్స్ యొక్క స్పృహ మనుషుల్లో ఎక్కువైపోవటంతో ప్రతి ఒక్కళ్ళు ఉల్లాసంగా, ఉత్సాహంగా కనిపిస్తున్నారు. యోగా సెంటర్లు, జిమ్లు వీధి వీధిన వెలుస్తుండటంతో ఫిట్నెస్ మీద శ్రద్ధ పెరిగి అందరూ స్లిమ్గా, హెల్దీగా ఉంటున్నారు. బాగానే ఉంది, అంతా బాగానే ఉంది. దీని మూలంగా జీవితంలోని వివిధ దశల్లో వచ్చే మార్పుల గురించిన చింత కొంత తీరింది. కానీ మరి మిగతా విషయాల సంగతేంటి? కొంతమందికి ఉద్యోగాలలో బదిలీల బెడద ఉంటుంది. దాని మూలంగా ప్రతి 3 ఏళ్లకు ఒకసారి ఊరు మారాలి. ఒక ఊరు, స్థలం, జనం, ఆ ప్రాంత పద్ధతులు, భాష, యాసలకు కొంత అలవాటు పడుతుండగానే మరో ఊరికి లేక మరో సిటీకి పంపిస్తుంది ప్రభుత్వం. దాంతో ఇంటి యజమానిలో టెన్షన్ మొదలవుతుంది. ఈ ట్రాన్స్ఫరబుల్ జాబ్స్తో పెద్ద తలనొప్పి, పిల్లల చదువులు డిస్టర్బ్ అవుతాయి. కొత్త జనం, కొత్త జీవన విధానం, కొత్త ప్లేసు, కొత్త వాతావరణం అని విసుక్కుంటాడు. మరికొంతమంది ఏమో ఈ ట్రాన్స్ఫర్స్ పుణ్యమా అని 4 ప్లేసులు తిరుగుతున్నాం, చూస్తున్నాం, 4 రకాల సంస్కృతులను తెలుసుకుంటున్నాం అని మురిసిపోతూ ఉంటారు. ఇకపోతే ఆడపిల్లలకు పెళ్లితో జీవితంలో ఒక పెద్ద మార్పు వస్తుంది. పుట్టి పెరిగి 25 ఏళ్లుగా ఉన్న ఇంటిని, తల్లిదండ్రులను, తోబుట్టువులను వదిలేసి అంతవరకు ముక్కు ముఖం తెలియని కొత్త వ్యక్తితో కొత్త ఇంటిలో కాలుపెట్టి ఇక జీవితాంతం ఆ ఇంట్లో ఆ మనుషుల మధ్య కాపురం చేయాలంటే కొత్తగానే ఉంటుంది. పుట్టింటి ఆచారాలు, అలవాట్లు, సంప్రదాయాలు ఒక రకం, అత్తింటి వారివి మరో రకం అయితే మరీ కష్టం. ఈ మార్పు మనుషుల మనస్తత్వాలలో కూడా కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. అప్పుడు ఆడపిల్లకు అడ్జస్ట్ కావటం ఎంత కష్టం. అయితే ప్రారంభంలో కొంచెం కష్టమే అయినా అతి త్వరగానే ఆ వాతావరణానికి అలవాటు పడిపోతుంది ఆ ఆడపిల్ల. అదే ఆడపిల్ల మనస్తత్వంలోని విచిత్రం. స్త్రీ కూడా ప్రకృతిలో భాగమే కనుక అది ప్రకృతి అద్భుతమే అనుకోవాలి నిజంగా. కథావాణి శ్రోతలు, ఇంతవరకు ఈ వీడియోలో నేను చెప్పిన మార్పులు ఒక రకం అయితే, నా ఈ కబుర్ల అంతంలో ఇప్పుడు చెప్పబోయేది మరో రకం. అది మన ప్రమేయం లేకుండా మన జీవితంలో సంభవించే విధి వైపరీత్యపు మార్పులు. ఇవి అనివార్యం. సుఖంగా సంతోషంగా జీవిస్తున్న వాళ్ళ జీవితంలో అనుకోని యాక్సిడెంట్లు జరిగి జీవితం తలకిందులవ్వటం, అయిన వాళ్లను కోల్పోవటం, ఇంకా ఇవి కాక రకరకాల ప్రాణాంతక వ్యాధుల వల్ల అంతవరకు మంచిగా ఉన్న మనుషులు శక్తిహీనులవటం, అంగవైకల్యానికి పాల్పడటం వంటివి చూసేవాళ్ల గుండెను పట్టేసే, కంటనీరు పెట్టించేటటువంటివి.
ఈ జీవన ప్రయాణంలో ఎన్నో మలుపులు, ఒక్కో మలుపుకు ఒక్కో మార్పు. అప్పటి వరకు జంటగా ఉన్నవాళ్ళు అకస్మాత్తుగా ఒంటరి వాళ్ళైపోవటం, అంతవరకు సుదీర్ఘ జీవితకాలం వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నడిచిన వాళ్ళు ఆ తర్వాత ఇతరుల మీద ఆధారపడాల్సి రావటం వంటి మార్పులు మొన్నీ మధ్య దాకా బాగానే ఉన్నాగా అనుకోకుండా ఇలా అయిందేంటి అని ఆశ్చర్యపోయేలా చేస్తాయి. అదిగో అప్పుడే అలాంటి సందర్భంలోనే మనిషి ధైర్యంతో సంయమనంతో ఆ మార్పును ఎదుర్కోవలసి వస్తుంది. దానికి అలవాటు పడాల్సి వస్తుంది. తప్పదు. ఏది ఏమైనా ఈ జీవితం మార్పులమయం. అందులో కొన్ని మార్పులు తాత్కాలికం అయితే మరికొన్ని శాశ్వతం. కొన్ని మార్పు మంచిదే అనిపించే మంచి మార్పులు, మరికొన్ని ఈ మార్పు నా జీవితాన్ని తలకిందులు చేసింది అనిపించే చెడు మార్పులు. ఏదైనా ఎదుర్కోక తప్పదు, భరించక తప్పదు. కొంత ఆనందం, కొంత విచారం, ఇదే జీవితం. జీవిత పుత్రాసు తక్కెడలో ఒక పక్క లాభం, మరో పక్క నష్టం, ఒక పక్క సుఖం, మరో పక్క కష్టం. అందుకే జీవితం అనేది అది మనదైనా మన పక్కవారిదైనా అది ఒక పెద్ద పాఠశాల. దాన్ని చూసి నేర్చుకోవలసింది చాలా ఉంటుంది. అలా నేర్చుకోకపోతే జీవితంలో వచ్చే కొన్ని మార్పులు మనల్ని భయపెడతాయి, భవిష్యత్తును అంధకార బంధురం చేస్తాయి, సంయమనం కోల్పోయేలా చేసి స్థితప్రజ్ఞత అనేది అలవడకుండా చేస్తాయి. కనుక మార్పు అది మంచిదైనా చెడుదైనా అది మంచిదే, దాని ఫలితం మన మంచికే అనుకుంటూ ఆశావాదాన్ని మనలో పెంపొందించుకుంటూ జీవనయానాన్ని కొనసాగించాలి. గొంగళి పురుగు సీతాకోక చిలుకగా మారటం అన్నదాన్ని ఉదాహరణగా తీసుకోగలిగితే మార్పు మంచిదే అనిపిస్తుంది. ఓటములు, నష్టాలు, కష్టాలు ఇవన్నీ కూడా మనకు గెలుపు పాఠాలతో పాటు కష్టాన్ని తట్టుకునే శక్తిని కూడా మనలో కలిగిస్తాయి, మనం రాటు తేలేలా చేస్తాయి అని అనుకోగలిగితే ఇక మనకు తిరుగుండదు అని చెప్తూ ఇంతటితో ఈ నా కబుర్లను ముగిస్తున్నాను. ధన్యవాదాలు.